హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, last వీడియోలో మనం చూపించాం కదా కొత్త చాప్ కట్టర్ కొంచెం పని చేస్తలేదని. సో దాన్ని అయితే రిపేర్ చేద్దామని, దాన్ని అసలు లోపల తీసి చూద్దామని చెప్పి తీస్తున్నాము. చూడండి, లోపల బ్లేడ్లు ఎట్లా ఉన్నాయో ఏందో చెక్ చేద్దాం ఒకసారి. పానాలకు మోడు అక్కడ పెట్టిండు, తీపిస్తున్నాం చూడండి. సో బ్లేడ్లు వచ్చేసి కొంచెం మొండిగా ఉన్నాయి చూడండి, మరి అంత షార్ప్ అయితే లేదు. సో బ్లేడ్లు కొంచెం షార్ప్ చేసుకున్నాం అని చూస్తున్నాం. ప్లస్ అందులో ఈ బోల్ట్ మూత కొంచెం లూజ్ ఉన్నట్టు టైట్ చేసినాము. సో చూడాలి మొత్తం బోల్ట్ అనేది, బోల్ట్ కూడా కొంచెం వాళ్ళు కొంచెం ప్లే ఇచ్చినట్టు కొట్టింది మనకు. సో మనం పానాలు తీసుకుని అయితే మనమైతే టైట్ చేసుకుంటే బాగుంటుందని ఆలోచించినాము. ప్రతిదీ కూడా చూసినాం చూడండి, ప్రతిదీ కూడా చెక్ చేసినాం. సో వాళ్ళ సెట్ చేసిన దానికంటే మళ్ళీ మనం సెట్ చేసుకోవడం బెటర్ అని చెప్పేసి మనమైతే మొత్తం చూసి చెక్ అయితే చేస్తున్నాం అనమాట. చూడండి, ఆ పానాలు పెట్టయితే ఆ బోల్ట్లు అయితే అన్నీ సెట్ చేస్తున్నాము. అదిగో అది ఆ బోల్ట్ ఒక్కొక్కటి టైట్ చేస్తే ఏమైందంటే అక్కడున్న బ్లేడ్ అనేది ఇక్కడ గడ్డి వచ్చే సైడ్కు నెరి దానికి తగలకుండా కొంచెమే గ్యాప్ ఉండేటట్టుగా సెట్ అయితే చేసామండి. సో ముక్క అనేది కట్ అవుతలేదు కదా మనకు, ఎక్కువ ఆకులు వస్తున్నాయి కాబట్టి ఆ బ్లేడ్లు అనేది సెట్టింగ్ ఇంపార్టెంట్, ముఖ్యం. ఇక్కడ మనం బ్లేడ్ అనేది సెట్ చేసినాం మొత్తం అన్నిటికీ. అన్ని బ్లేడ్లు నాలుగు నట్లు ఉన్నాయి చూడండి, మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి ఒకసారి మీరు. ఆ నాలుగు నట్లు ఏంటంటే బ్లేడ్ని ముందుకు దోస్తుంది. ఈ బ్లేడ్ ఏంటంటే ముందుకు దోస్తుంది అనమాట. ముందుకు దోసినప్పుడు అక్కడ ఆ గ్యాప్ అనేది రాకుండా ఫుల్గా వస్తుంది అనమాట. సో అక్కడైతే మనం అన్ని బోల్ట్లు అయితే టైట్ చేసి అయితే చూడడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్కటి ఎంత గ్యాప్ ఉండాలో అంతే గ్యాప్ పెట్టానమాట. చూడండి ఒకసారి ఆ గ్యాప్ చూడండి మీరు, ఆ గ్యాప్ అంత దగ్గరకు ఉంటే కనుక మంచి కట్ అవుతుంది. సో అట్లా అయితే మొత్తం అయితే చెక్ చేసిన మొత్తం చూడాలి మరి ఎట్లా కట్ అవుతుందో చూద్దాం ఒకసారి. సెట్టింగ్ అయితే చేసిన, బ్లేడ్ సెట్టింగ్ అయితే చేసినాం అనమాట. మొత్తానికి కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాం చూద్దాం. సో ఈరోజు మనమైతే ఈ గడ్డి అయితే ఇట్లా ఇంత ఉన్నది మన గడ్డి. సో రోజు మనమైతే ఇట్లా గడ్డి కోస్తామంటే ఇంత దాదాపుగా మనకు ఒక బండెడు గడ్డి అయితే సరిపోతుంది అనమాట. సో మనకు బండెడు గడ్డి అంటే మేమైతే 15 పంజలు అయితే మోస్తాము. నేను మోసేంత 15 పంజలు అయితే మోస్తాను అనమాట. చూడొచ్చు మీరు, గడ్డి అయితే స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఒకసారి. అగో చూడండి, ఇప్పుడు కటింగ్ చూడండి ఎట్లా ఉందో మీరే చెప్పాలి. లాస్ట్ కటింగ్కి ఇప్పటి కటింగ్కి తేడా ఏంటంటే మీరే చెప్పాలి. ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో గడ్డి. లాస్ట్ టైం ఫస్ట్ కొట్టగానే మొత్తం ఆకులే వచ్చింది కదండి. సో ఇప్పుడు చూడండి మొత్తం కొంచెం ఆకులే వస్తున్నాయి. ఇప్పుడు చూడండి కొంచెం ఆకులే వస్తున్నాయి, కటింగ్ కూడా మంచిగా నీట్గానే ఉంది ఇప్పుడు. సో మొత్తానికైతే కొంచెం సెట్ అయితే చేసినామండి. మీరు చూస్తుండొచ్చు, మీకు అర్థమవుతుందో చెప్పండి, కామెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో ఉన్న కటింగ్కి ఈ కటింగ్కి తేడా అయితే చూడండి ఒకసారి మీరు. చూడండి కటింగ్ ఎట్లా ఉందో మీరే చూసి చెప్పాలి.
సో మొత్తానికి ఏంటంటే ఈ చాప్ కట్టర్ కంటే నాకు తెలిసి నా అనుభవం ప్రకారం అయితే మా చక్రం వీలున్న చాప్ కట్టరే బెటర్ అనిపించింది నాకైతే. ఎందుకంటే అది నీట్గా కట్ చేసింది. అంతకుముందుకున్న వీడియోలో మీరు చూస్తే చెప్పొచ్చు, మీరు దాన్ని ఆ కటింగ్కి ఈ కటింగ్కి తేడా ఏందని చెప్పండి, మీరు చూస్తే చెప్పొచ్చు. నాకు తెలిసి అయితే మాకు ఆ కటింగే బెటర్ బాగుంది. ఈ చాప్ కట్టర్ అయితే నాకైతే నచ్చలేదు. సో మొత్తానికైతే నచ్చకుండా కానీ తెచ్చినాం కదా. సో మనీ అయితే మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని కూడా ఒక సంవత్సరం వాడి దాని తర్వాత దీన్ని పక్కకు పెట్టేసి మళ్ళీ కొత్త దేవాలయం చూస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.